సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు భూలోకానికి దిగివచ్చిన వేళే లక్ష్మీ పంచమి. ఈ లక్ష్మీ పంచమి చైత్రమాసంలో వచ్చే శుక్ల పంచమినే లక్ష్మీ పంచమిని అంటారు. చైత్ర నవరాత్రులు అనగా కొత్త అమావాస్య ఉగాది నుండి ప్రారంభమైనటువంటి నవరాత్రులని లలిత నవరాత్రులని. ఈ లలిత నవరాత్రులలో 5వ రోజున లక్ష్మీ పంచమి వస్తోంది. ఈసారి శనివారంతో కూడా లక్ష్మీ పంచమి రావడం చాలా విశేషం. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి మొదలైనటువంటి లలితా నవరాత్రులు శ్రీరామనవమితో 9 రోజులతో లలితా నవరాత్రులు అనేవి ముగుస్తాయి. మనలో చాలామంది లలితా నవరాత్రులు అనగా ఈ 9 రోజుల్లో కూడా అమ్మను పూజించడం కుదరని వారు ఈ ఒక్కరోజు పూజించినా చాలు, అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటాయి. 2024 సంవత్సరంలో ఏప్రిల్ 12వ తారీఖున లక్ష్మీ పంచమ లేదా ఏప్రిల్ 13వ తారీఖు లక్ష్మీ పంచమ అని చాలామందికి సందేహం ఉంది. పంచమి తిథి తగులు మిగులు రావటం వల్ల ఇటువంటి సందేహం రావచ్చు. మరి పంచమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, లక్ష్మీ పంచమ ఏ సమయంలో పూజ చేయాలి అని పూర్తి విశేషాల గురించి మనం ఈరోజు పూజా విధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లలితా నవరాత్రులలో 5వ రోజైన లక్ష్మీ పంచమి వేళ లలితాదేవి అమ్మవారిని లేదా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించవచ్చు. ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్ 13వ తారీఖుతో శనివారం వేళ లక్ష్మీ పంచమి వస్తోంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారిని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరిని కలిపి పూజించే రోజు చాలా విశేషం. కాబట్టి ఈ లక్ష్మీ పంచమి వేళ శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం పెట్టి పూజలు చేస్తే చాలా మంచిదండి. చాలా విశేషం కూడా. స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. స్వామివారికి ఎంతో ఇష్టమైనది పిండి దీపారాధన, అలాగే తులసి దళాలతో మాల. ముఖ్యంగా సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారు దివి నుండి భూమికి దిగివచ్చిన వేళ అనే సందర్భంగా ఈ లక్ష్మీ పంచమి పండుగను మనందరం జరుపుకుంటున్నాం. మరి దీని వెనుకున్నటువంటి రహస్యం ఏమిటి అనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. ముందుగా 2024 సంవత్సరంలో లక్ష్మీ పంచమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకున్నట్లయితే పూజ ఏ సమయంలో చేయాలో తెలుసుకోవచ్చు. ఏప్రిల్ 12వ తారీఖు సాయంత్రం వేళ 5:10 శుక్రవారం వేళ మొదలైనటువంటి లక్ష్మీ పంచమి తిథి రేపటి రోజు అనగా ఏప్రిల్ 13వ తారీఖు శనివారం వేళ సాయంత్రం 4:15 వరకు ఈ పంచమి తిథి ఉన్నది. తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నప్పటికీ కూడా మనం ఏ పండుగ పర్వదినమైనా సరే సూర్యోదయం లెక్కగా ఉన్న వేళ పూజలు చేస్తూ ఉంటాం. కాబట్టి శనివారం ఉదయం వేళ లక్ష్మీ పంచమి పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో మాలని చక్కగా అలంకరణ చేశానండి. అలాగే రాగి చెంబులకి గోవిందనామం పెట్టి తులసి దళాలతో అలంకరణ చేశాను. రాగి చెంబులు తులసి దళాలు పెట్టిన తర్వాత మరింత అందాన్ని సంతరించుకున్నాయనే చెప్పాలి. ఇక అలాగే మీ దగ్గర స్వామి అమ్మవారి విగ్రహాలుంటే పూజలో పెట్టుకోవచ్చు. శంకుచక్ర దీపాలు ఉన్నా, శంకుచక్ర నామాలు ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మనం ఏ పూజ చేసినా సరే పూజల జవ్వాది పౌడర్ను ఉపయోగించడం వల్ల ఆ పూజా స్థలం అంతా కూడా మంచి సుగంధభరితమైన సువాసన వస్తూ ఉంటుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాలు వస్తూ ఉంటాయో ఆ ప్రదేశంలో లక్ష్మీదేవి అమ్మవారిని స్థిర నివాసమై ఏర్పరచుకుని ఉంటారని మన పెద్దవాళ్ళు చెబుతూనే ఉంటారు కదా. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనవి కస్తూరి, పునుగు, గోరోజనం. ఇవంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. వీటితో పాటుగా మీ దగ్గర దశాంగం ఉన్నట్లయితే పూజలో దశాంగాన్ని కూడా వెలిగించండి. దశాంగం వెలిగించినట్లయితే కలియుగదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుందట. విగ్రహాలు ఉంటే విగ్రహాలకి పునుగు, గోరోజనం, కస్తూరి ఇవన్నీ కూడా తాకించండి. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు లేనట్లయితే మీ దగ్గర స్వామివారి పటానికే వీటిని కొంచెం కొంచెంగా తాకించండి. చాలా ఇష్టమని స్వామివారు ఉప్పొంగిపోతారట. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి. అన్నీ కూడా మీకు 30 రూపాయలు, 40 రూపాయల్లోనే ఈ బాక్సులు అనేవి అవైలబుల్గా దొరుకుతాయి. మనలో చాలామందికి కూడా ఇవన్నీ తెలిసే ఉంటాయి, తెలియని వారి కోసం చెబుతున్నాను. ఇవన్నీ కూడా పూజలో ఉపయోగించడం వల్ల స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనది పిండి దీపారాధన. కాబట్టి పిండి దీపం కూడా ఈరోజు వెలిగించండి. 2, 3, 5, 7, 11 దీపాలు కూడా వెలిగించవచ్చండి. ఎన్ని దీపాలు వెలిగిస్తే ఆ దీపపు కాంతుల్లో స్వామి అమ్మవార్ల విగ్రహం అంత వెలుగులో కనిపిస్తూ ఉంటుంది. నాకు ఎప్పుడూ కూడా పూజలో పువ్వులతో అలంకరణ చేయడం ఎంత ఇష్టమో ఎక్కువ దీపాలు వెలిగించి పూజ చేయడం కూడా అంత ఇష్టం అండి. అందుకే నేను పూజలు ఎక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటాను. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యము దీపము వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఐశ్వర్యం నిలకడగా ఉంటుందట. ఆర్థిక ఇబ్బందులే ఉండవట, అప్పుల బాధలు ఉండవు. కాబట్టి ప్రతినిత్యము దీపం వెలిగించాలని మన పురాణాల ప్రకారంగా తెలుసుకుంటున్నాం కదా. శంకుచక్ర నామాలు, శంకుచక్ర దీపాలతో పాటుగా వెంకటేశ్వర స్వామివారి యొక్క కుందు, అలాగే నా దగ్గర కామాక్షి అమ్మవారి యొక్క కుందులు కూడా ఉంటే అవి కూడా వెలిగించానండి. ఆ దీపపు కాంతుల్లో స్వామి అమ్మవారిని చూడటమే కాదు, గణపయ్యని చూడడం కూడా అంతే సంతోషాన్ని ఇస్తుంది. 100 వరహాల పువ్వుల మధ్యన గణపయ్య ఎంత స్థిరంగా కూర్చుని ఉన్నాడో చూసారా? మీరు ఈ పూజా విధానాన్ని దేవుని మందిర పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం పెట్టి పూజ చేయడం వల్ల ఏమిటి అంటే స్వామి అమ్మవారిని నిండుగా అలంకరణ చేసి చక్కగా ఆనందంగా కన్నులు పండుగ పూజ అనేది చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం. కాబట్టి దేవుని మందిరంలో ఎక్కువగా స్థలం ఉంటే అక్కడే పూజ చేసుకోండి, లేదా మీకు కొంచెం ఎక్కువగా స్థలం లేని వారు ఈ విధంగా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకోండి. 100 వరహాల పూలను అలంకరణ చేసి తులసిమాలతో స్వామి అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదండి. నాకు చాలా సంతోషము. ఈ విధంగా అలంకరణ చేసుకోవడం, ఎక్కువసేపు తనివితీరా చూసి మురిసిపోవడం నాకున్న అలవాటు.
శనివారం అంటేనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటాం. అదేవిధంగా లక్ష్మీనారాయణలన్నా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అన్నా సరే మనం పూజలు ఎక్కువగానే చేస్తూ ఉంటాము. కాబట్టి స్వామి అమ్మవారిని పూజించేటప్పుడు రావి ఆకు పైన దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. రావి ఆకు పైన పిండి దీపాన్ని కనుక ఈరోజు వెలిగించటం వలన ఆర్థిక బాధల నుంచి విముక్తి పొందవచ్చు. ఎవరికైనా మీరు ధనం ఇచ్చి ఉంటే వారు ఇవ్వకుండా ఏడిపిస్తున్నట్లయితే త్వరగా ధనం అనేది మీ చేతికి అందుతుంది. తప్పకుండా ఈ రోజున రావి ఆకు పైన పిండి దీపాన్ని వెలిగించండి. ఈ రావి ఆకులు కూడా మనం పూజించే దేవతా వృక్షాల నుంచి కొయ్యకూడదు. విడిగా పెరుగుతాయి కదండి వృక్షాలు, ఆ వృక్షాల నుంచి కొయ్యాలి. రావి ఆకు చెట్టు నుండే కాదండి, కింద పడిన ఆకులను కూడా పూజలో ఉపయోగించవచ్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరు కొలువు తీరున్నటువంటి రావి చెట్టు నుండి ఆకును కోసి పూజించడం అనేది చాలా మంచిదండి. కాబట్టి ఈరోజు రావి ఆకు దీపాన్ని వెలిగించండి. రావి ఆకు దీపం వెలిగించేటప్పుడు కూడా రెండు ఒత్తులు ఒక ఒత్తుగా దీపం వెలిగించవచ్చు, లేదా పువ్వొత్తులైనా సరే దీపంలో వేసి వెలిగించవచ్చు. పురాణాల ప్రకారం లక్ష్మీ పంచమి కథ ఇలా ఉంది. పురాణాల ప్రకారం ఒకసారి లక్ష్మీమాత దేవతలపై కోపం తెచ్చుకుని సముద్రంలోనికి వెళ్ళింది. లక్ష్మీమాత వెళ్ళిన తర్వాత దేవతలు శ్రీ అంటే సంపదకు దూరమయ్యారట. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు తల్లి లక్ష్మిని ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు మరియు ప్రత్యేక ఆచారాలు చేశాడు. మహాలక్ష్మికి దేవతలు ఉపవాసం ఉన్నారు మరియు వారిని అనుసరించి రాక్షసులు మహాలక్ష్మిని పూజించడం ప్రారంభించారు. ఆ తరువాత తల్లి లక్ష్మి తన భక్తులు పిలుపు విన్నది మరియు ఆమె ఉపవాసం ముగిసిన తర్వాత మళ్ళీ జన్మించింది. తరువాత ఆమె శ్రీహరి విష్ణువును వివాహం చేసుకుంది మరియు ఆ దేవతలు మళ్ళీ శ్రీదయతో ఆశీర్వదించబడింది. ఈ తేదీ చైత్రమాసం శుక్లపక్ష 5వ తేదీ. ఈ కారణంగా ఈ తేదీని లక్ష్మీ పంచమి ఉపవాసంగా జరుపుకున్నారు. ఈ రోజును కూడా ప్రత్యేకంగా పరిగణిస్తారు, ఎందుకంటే ఈ రోజుని నవరాత్రి నుండి 5వ రోజుగా కూడా భావిస్తారు. పురాణాల ప్రకారం సాక్షాత్ లక్ష్మీదేవి దివి నుండి భూమికి ఎందుకు వచ్చింది అనే విషయాన్ని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలం పువ్వులు సమర్పించిన అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతారట. ఒక్క పుష్పం సమర్పించినా కూడా అమ్మవారికి చాలా ఇష్టపడతారట. అందుకే నేను ఇక్కడ ఇతర కమలం పువ్వులు ఉంటే అందులో అమ్మవారిని ఉంచి నేను పూజలు పెట్టుకున్నాను. 2024 సంవత్సరంలో శనివారంతో కూడిన లక్ష్మీ పంచమి రావడం చాలా విశేషము. స్వామి అమ్మవార్ల అనుగ్రహం కోసం ఈ రోజున అందరూ కూడా స్వామిని అమ్మవారిని పూజించండి. లక్ష్మీ పంచమి పూజను ఉదయం పూజ చేసుకుంటే చాలా మంచిది కాబట్టి ఉదయమే పూజ చేసుకోండి. ఇక అమ్మవారిని అయ్యవారిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదవటం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదవటం, మహాలక్ష్మి అష్టకం చదవటం చాలా మంచిదండి. మీ దగ్గర పువ్వులు ఉంటే పువ్వులతోటి, తులసి దళాలతోటి లేదా వెండి పువ్వులతోనే సరే పూజ చేయవచ్చు. ఏమీ లేకపోయినా సరే మీ దగ్గర కొద్దిగా కుంకుమ ఉన్నా సరే అమ్మవారి ముందు కుంకుమ పూజ చేయండి. లక్ష్మీ పంచమి వేళ స్వామి అమ్మవారికి ఈరోజు పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసే నైవేద్యము. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు, చలిమిడి నైవేద్యంగా పెట్టండి. దేవుని మందిరంలో పూజించే వారికి ఈ నియమం అవసరం లేదండి. మిగతా వారందరూ కూడా పీఠం పెట్టి పూజ చేస్తున్న వారు మాత్రం శనివారం ఉదయం వేళ, సాయంత్రం వేళ స్వామి అమ్మవారిని పూజించండి. ఆదివారం ఉదయం వేళ కూడా పూజించిన తర్వాత దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించి దీపం ఉండగానే స్వామివారి యొక్క పటాన్ని పట్టుకుని 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పుకోవాలి. అలాగే విగ్రహాలను కూడా యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పుకొని దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం 12 గంటల్లోపు పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది. పూజలో ఉపయోగించినటువంటి తులసి దళాల మాలని ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారానికి అలంకరణ చేయండి. అలాగే పువ్వులు కానీ పిండి దీపాలు ఇవన్నీ కూడా మీరు పారే నదిలో కానీ బావిలో, చెరువులో, పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు. తీర్థ ప్రసాదాలన్నీ కూడా మీరు కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది, బ్రహ్మచర్యం పాటించాలి. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అనుకున్నవారు నాన్ వెజ్ అది తినకుండా సాత్వికమైన ఆహారం తింటూ ఈ రోజంతా కూడా స్వామి అమ్మవారి యొక్క నామజపాన్ని చేస్తూ భగవత్ నామస్మరణ చేస్తే చాలా మంచిదండి. మీ ఇంట ఉన్న కష్టాలన్నీ కూడా తొలగి స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.